నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, అమావాస్య వచ్చేస్తోంది. ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి అమావాస్య. మరి ఈ అమావాస్య మరి పదకొండు నెలల నుంచి కదా అక్క?
పన్నెండు.
పన్నెండు యా పన్నెండు నెలల నుంచి కూడా చాలా వైభవపేతంగా అమావాస్యలను వినియోగించుకోవటం అనేది జరిగింది. మీరే కాదు, ప్రేక్షకుల చేత కూడా.
<chuckles>
ఈ అమావాస్యను ఏమైనా మిస్ అవుతారా?
<chuckles> మిస్ అవ్వదలుచుకోలేదు.
మరి ఏం చేయదలుచుకున్నారు?
<chuckles> అమ్మవారికి మళ్ళీ గూడా. ఎందుకంటే మాట్లాడుకుంటుంటే లాస్ట్ టైం మనము ఆహ్, పదమూడు సార్లేమో ఆహ్, ఆహ్, మనకి అమ్మవారిది అయిందనమాట. శ్యామలమ్మది అయింది. పన్నెండు సార్లేమో వారాహి అమ్మవారిది అయింది. అయితే అధిక మాసం వచ్చింది అదినా, అది అధిక మాసం వచ్చే లాభాన్నంతా కూడా మనం అమ్మవారికే, మనం మనకొచ్చే పుణ్యం అంతా కూడా అమ్మవారికే మనం సమర్పించుకోవాలి. కాబట్టి మనం ఈ నెల కూడా చేసుకుందాం తప్పకుండా. అలాగే అప్పుడు చేస్తే ఏమవుతుంది అని అంటే లాస్ట్ టైం పదమూడు శ్యామలమ్మవి, పన్నెండు వారాహి అమ్మవారు కాబట్టి ఇరవై ఐదు హోమాలు అయినట్టు కదా అమ్మవారికి. ఇప్పుడు ఈ రెండు హోమాలు కూడా చేస్తే నక్షత్ర మాలిక అవుతుంది మనకి, ఇరవై ఏడు అవుతుంది అని చెప్పి అనుకోవడము, అలాగే చెయ్యాలి అని చెప్పి సంకల్పం ఈసారి ఎలా అయినా సరే మళ్ళీ చేద్దాం. ఎందుకంటే లాస్ట్ టైం చేసినప్పుడు ఒక ఇంత బాధ అనిపించింది, అయ్యో అమ్మవారిని ఆ, ఆ, వదిలేసినట్టేనా, మనం ఎలా చేసుకోవాలి మళ్ళీ అమ్మవారిది ఎప్పుడు చేస్తామా అన్నట్టు అనిపించింది.
భావోద్వేగానికి లోనయ్యారు ఖచ్చితంగా.
కానీ వదిలేది ఏం లేదు, అమ్మవారిది తప్పకుండా చేసుకుందాం. <chuckles> ఆ, ఈ అమావాస్యకి తప్పకుండా.
ఈ అమావాస్య కూడా అసలు ఈ శోభకృత్ నామ సంవత్సరంలో ఇంకా లాస్ట్ అమావాస్య కాబట్టి మరి సేమ్ యాజ్ it is గా ఏమేమి ఉంటాయి క్రతువులు ఒకసారి చెప్పండి అక్క.
ఆ, అంటే మనకి ఎప్పుడు కూడా అమ్మవారికి ఆ, శ్రీచక్రోపాసనలో ఎలా అయితే మనం ఆ, శ్రీచక్రార్చన అర్చన చేసుకుంటాం, అంటే శ్రీ విద్యోపాసనలో ఎలా అయితే మనము ఆ, చెప్పారో అలానే అమ్మవారికి మనం ఆ, శ్రీచక్రానికి అర్చన చేసుకొని కుంకుమార్చన కూడా చేసుకొని అలాగే అమ్మవారికి మూల మంత్రంతోనూ సహస్రనామంతోనూ హోమం నిర్వహించుకుంటాం. అటు శ్యామలమ్మకి కానీ ఇటు వారాహి అమ్మవారికి కానీ. ఈసారి కూడా అలాగే చేద్దాం. అందులో ఫాల్గుణ మాసము అనేసరికి చాలా మంచిది. అందుకే మీరు చూడండి, ఆ పాప విమోచన ఏకాదశి అని చెప్పి, హోళికా పూర్ణిమ, అలాగే రంగ పంచమి, ఇట్లాంటివన్నీ కూడా మనకి చాలా విశేషమైన రోజులు ఫాల్గుణ మాసంలో వస్తాయి.
విశేషం అంతే విశేషంగా ఈసారి సోమావతి అమావాస్య రాబోతోంది.
<chuckles> సోమవారం అమావాస్య.
సోమవారం అమావాస్య.
అయితే మనం మొదలుపెట్టిన రోజుల్లో సెకండ్ది వచ్చింది అనుకుంటా సోమవారం అమావాస్య. ఒక్కసారి వచ్చిందంటే సోమవారం అమావాస్య, మళ్ళీ ఇప్పుడు వచ్చింది కాబట్టి ఆ చక్కగా ఆ రోజు చేసుకుంటే చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది అని మనం చక్కగా మనకు అందరికీ తెలిసిందే.
అంతే అంతే.
కాబట్టి ఆ సోమవారం అనేసరికి మానసిక సమస్యలు ఏమన్నా ఉంటే గనక చంద్రశేఖరాష్టకం చదువుకుంటే సోమవారానికి చాలా మంచిదని మనం చెప్తూ ఉంటాం. అలాగే సోమవతి అమావాస్య నాడు కూడా విశేషమైన పూజ ఏదైనా చేసుకుంటే వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని కూడా మనందరికీ తెలిసిందే. కాబట్టి అమ్మవారికి గనక మనం ఇట్లా హోమాధికాలు చేసుకొని అర్చన చేసుకుంటే అమ్మవారికి ఇంకా లలితం సదాశివం మనం మనం ఎప్పుడు చదువుకుంటూ ఉంటాం. ఆ లలిత అమ్మవారికి చేసుకుంటే అటు సదాశివుడికి కూడా చేసుకున్నట్టే అవుతుంది. కాబట్టి ఈ సోమవారం అమావాస్యను తప్పకుండా వినియోగించుకోవాలన్నమాట.
అద్భుతం. ఏమేమి ఉంటాయి అక్క? పొద్దున్న శ్యామలమ్మకు ఉంటుంది,
ఆ పొద్దున్న శ్యామలమ్మకు ఉంటుంది, సాయంత్రం వచ్చేసరికి వారాహి అమ్మవారికి ఉంటుంది. మనం పూర్ణాహుతి వారాహి అమ్మవారికి సాయంత్రం చేసుకుంటాం అనమాట. అలాగే ఎప్పుడైనా కూడా మనకి ఆ మీకు ఉద్యోగంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఉద్యోగం రాకపోయినా, లేదు అంటే కనుక ఇల్లు కట్టుకోవాలి అది మధ్యలో ఆగిపోయినా, అంటే పైకం లేక లోన్స్ రాక, ఇలాంటివన్నీ కూడా, ఏదైనా ప్రమోషన్స్ ఆగిపోయినా, ఇలాంటివన్నీ కూడా శ్యామలమ్మని పూజిస్తే చాలా సులభతరంగా అమ్మవారు మనకి ప్రసాదిస్తారు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఆ వారాహి అమ్మవారికి కూడా మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, లేదా శత్రు భయం ఉంది, దుష్టగ్రహ బాధలు ఉన్నాయి, దుష్ట ప్రయోగ బాధలు ఉన్నాయి. అంటే ఇప్పుడు చాలా మనం ఆ మ్యాజిక్ ఈ మ్యాజిక్ అని అన్ని కలర్ఫుల్ మ్యాజిక్స్ వింటూ ఉంటాం.
చూపిస్తున్నాం. అవును అవును.
<laughs> మా మీద చాలా చేశారు అని చెప్పి మాకు గట్టి నమ్మకం అని చెప్తుంటారు. అలాంటిది ఏం లేదు అని అన్నా కూడా ఇంకా డౌట్ఫుల్ ఉంటుంది అనమాట.
యా యా
అంటే ఒక్కొక్కసారి మనకి నా హారోస్కోప్ చూసినా కానీ, లేకపోతే డేట్స్ ఆఫ్ బర్త్లో న్యూమరాలజీ ప్రకారంగా చూసినా మనకు అర్థం కాకపోవచ్చు. సాధారణంగా ఎవరైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు ఉంటే నాకు అర్థమవుతుంది, నేను వాళ్ళని అడగడం జరుగుతుంది. ఆ బలానా అప్పుడు ఏమైనా మీకు ఏమైనా గొడవలు అయ్యాయా, లేకపోతే ఏదైనా ప్లాట్ విషయంలో గొడవ అయింది, ఏదైనా ఆస్తి పంపకాలు ఏమైనా అయింది, ఇలాంటివి జరుగు అడుగుతూ ఉంటాను నేను, అర్థమవుతుంది. కానీ ఒక్కొక్క కొన్ని కొన్ని విషయాలు అస్సలు అర్థం కాదు, ఏంటి వాళ్ళ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అర్థం కాదు.
యా
అలాంటి వాళ్ళందరూ కూడా వారాహి అమ్మవారికి మీరు హోమం చేయించుకుంటే చాలా మంచిది. అయితే ఈసారి మాత్రము ఈసారి మాత్రము చాలా ఖచ్చితంగా మీరు చేయించుకోమనే చెప్తాను. ఎప్పుడు సాధారణంగా నేను చెప్పను, ఈసారి నేను చెప్తున్నా. ఎందుకు అని అంటే మీరు ఒక్కసారి చక్కగా వినండి. సంకల్పము చదవడం మాత్రం ఈసారి ఇంక లాస్ట్. ఈసారి నేను గోత్రనామాలు సంకల్పం చదవడం మాత్రం ఇది లాస్ట్. ఎందుకంటే నాకు గురువు గారు ఒక ఆయన కలిశారు, ఆయన మీరు ఏమేం చేస్తారు పూజలు అవన్నీ చెప్పడం జరిగింది. ఆయన నాతో ఏమన్నారు అని అంటే, మీరు సంకల్పం చదువుతున్నారు, వాళ్ళందరికీ మీకు పనులు అవుతూనే ఉన్నాయి, కరెక్టే, కాదని నేను అనను, కానీ ఆ బరువు మీ మీద పడుతుంది. ఆ సంకల్పం అనేది ఇప్పుడు మీరు పెద్ద సంకల్పం ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, ఈ మూడు వేల రూపాయలు వాళ్ళు కడుతున్నారు.
యా
వాళ్ళకి ఇల్లు కుదిరిపోయిందనుకోండి. పెద్ద పని అయింది గదా! వాళ్ళు దానికి ఏదన్నా రిటర్న్ గ్రాటిట్యూడ్‌గా ఎక్కడైనా ఏమన్నా ఇస్తున్నారా? ఏదైనా అన్నదానంకి ఏమన్నా కట్టారా?
కరెక్ట్ అక్క, లాజికల్.
అలాంటివన్నీ ఏమి చెయ్యరు. ఆనందంతో ఉంటారు. వాళ్ళు పాపం కోరిక నీర్ తీరాలనుకుంటున్నారు.
వాళ్ళు చేయటం ఆహా, అంతే అంతే.
ఆహ్, చేసేస్తున్నారు.
అవును.
కానీ ఆ బర్డెన్ అనేది మీ మీద ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి హ్మ్, సంకల్పం వాళ్ళనే చదువుకోమనండి. ఈసారి ఏ పూజ చేసినా కూడా. ఇది మీరు సంకల్పం గట్టిగా చదవాలి అని అనుకోవడం ఇంతటితో మీరు లాస్ట్ అనేది పెట్టుకోండి అని చెప్పారు.
ఎవరక్క గురువు గారు? ఎవరు చెప్పారు?
మామూలుగా నాకు బుక్స్ అవి ఇస్తుంటారు.
ఉమ్.
గుడికెళ్ళినప్పుడు మాట్లాడుతూ ఉంటాను.
ఉమ్.
మొన్న గాణగాపురం వెళ్ళినప్పుడు ఒకాయన కలిసారనమాట.
ఉమ్.
మీరు తెలుగు వారేనా అని చెప్పి నేను గురు చరిత్ర చదువుతుంటే ఆయన వచ్చి నాకు చెప్పారు.
బాబా.
ఈ విషయము రాజశేఖర్ శర్మ కూడా అన్నాడు నాతో.
ఉమ్.
వదినా ఈ సంకల్పం చదువుతున్నాం మనము. నువ్వు ఖచ్చితంగా కూర్చోబెట్టి చదివిస్తున్నావు. నేను కాదనను. నువ్వు చదువుతున్నావు, నేను చదువుతున్నా. కానీ నెగెటివ్ ఎనర్జీస్ అనేవి కంపల్సరీగా ఉంటాయి. ఆహ్, బట్ ఫర్ సపోజ్ దుష్ట ప్రయోగ బాధ నివారణ అని చదివామనుకో మనం.
అవును అవును.
ఎలా?
ఎవరు చేయించారు?
దానికి మనము ఆహ్, దానికి క ఆహ్, ఆ!
ఉమ్. కర్త మీరే అయ్య అవుతున్నారు.
చే నువ్వైనా నేను చేసేవాడిని నేను.
ఉమ్. ఉమ్.
మనం ఎంతో కొంత we have to bear it. అయితే మనమంతా బేర్ చేసేంత శక్తి మన దగ్గర లేదు కాబట్టి మనం అనుష్ఠానం కంపల్సరీగా చేసుకోవాలి అని చెప్ చెప్పడము. నేను చాలా సార్లు మధ్యలో ఒక రెండు, మూడు సార్లు శూలిని దుర్గ చేసుకోవడం, నాకు అలసట అనిపించడం చాలా.
ఉమ్. చేసుకోవటం.
కరెక్షన్స్ చేస్తూ ఉంటే కూడా నేను చేయలేకపోవడం. చెయ్యాలా అది ఇవాళ కాదు రేపు చేద్దాంలే. ఎప్పుడసలు నేను పనిని తర్వాత చేస్తానని ఎప్పుడు అనుకోను. ఎందుకు అనంటే నేను ఏ పనికైతే బద్ధకిస్తానో అది రెట్టింపు ఎక్కువ పని చేయాల్సొస్తుంది నేను.
ఉమ్. ఓ ఓకే.
అందుకని అస్సలు బద్ధకం చూపించను. అలాంటిది తర్వాత చేద్దాంలే, తర్వాత చేద్దాంలే అనుకోవడం ఏంటి నాలో ఇంత ఆహ్, నిస్సత్తువగా ఉంది అని చెప్పి నేను శూలిని దుర్గ చేసుకోవడం.
అవును.
వెంటనే నేను మళ్ళీ నార్మల్ స్టేజ్‌కి రావడం అనేది జరిగింది.
ఉమ్.
కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి మాత్రం ఇంకా లాస్ట్ నేను సంకల్పం చేయడం. ఇక నుంచి ఏదైనా హోమం చేస్తే కనుక మీరు గోత్రనామాలు మాత్రమే తీసుకుంటాను. మిమ్మల్ని కూర్చోబెట్టి ఆ సంకల్పం అనేది మీరు చదువు మీరే చదువుకోవాలి ఇంకా నుంచి.
చదువుకో.
ఇది లాస్ట్ అన్నమాట.
రైట్, ఇదే లాస్ట్, ఖచ్చితంగా వినియోగించుకోవాలి. అయితే యాజ్ యూజువల్ గా ప్రసాదం అది కూడా అందుతుంది కదా అక్క?
ఆ! ఆ! తప్పకుండా పంపిస్తాను ప్రసాదం అదైతే.
ఉమ్. ఉమ్.
మీరు చాలా మంది ప్రసాదం అడ్రస్‌లు పెట్టేటప్పుడు ఫోను నంబర్స్ కరెక్ట్‌గా పెట్టడం పెట్టట్లేదు.
ఉమ్.
అలాగే అడ్రస్ రాసి మీరు పైన పేరు రాయరు.
ఉమ్.
మాకెందుకు రాలేదు అని అడిగితే నేను పేరు లేకుండా నేనెలా పంపించను?
ఉమ్.
అవునా కాదా?
ఆ.
మీరు తప్పకుండా మీరు గోత్రనామాలు రాసిన తర్వాత కింద కూడా మీ పేరు రాసి ఫోను నంబర్ రాయండి.
Phone number.
వెంటనే నేను పంపించడానికి ఉంటుంది.
Sure sure.
మీకు లేట్ చేయకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే మనం హోమం చేసుకుంటామో ఆ తర్వాతనే మనం చేసిన కుంకుమార్చనలో ఆ కుంకుమ తీసుకుంటాము. తర్వాత విభూది కూడా తీసుకుంటాను. మీకెవ్వరికీ ఇంకా నేను ఆన్ ఆహ్, కెమెరా చెప్పంది రుద్రాక్షలు పంపిస్తా అని చెప్పను ఎవరికీ. రుద్రాక్షలు కూడా పంపించడం జరుగుతుంది. ఎందుకంటే నా దగ్గర స్వామివారికి ఎంతో మనం ఎన్నోసార్లు మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం అవి చేస్తూ ఉంటారు కదా!
పంపిస్తా.
రాజశేఖర్ శర్మ నాకు కూడా ఇచ్చేస్తారు పాపం. ఎవరికైనా ప్రసాదంగా పంపించేసేయ్ వదినా అని చెప్పి. కాబట్టి అవన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా రుద్రాక్ష కూడా నేను పంపిస్తాను. అందరం పిల్లలు గల వాళ్ళమే. రుద్రాక్ష ఉంటే చాలా మంచిది. సంసారిక జీవితం చాలా బావుంటుంది రుద్రాక్ష ఉంటే. ఆహ్, దేవుడి రూమ్‌లో. కాబట్టి ఆహ్, అలాగే రుద్రాక్ష ఉంటే ఆహ్, మనకి ఆర్థిక ఇబ్బందులు కూడా తొందరగా తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అలా మీరు మా పేరు, ఫోను నంబర్ తప్పకుండా క్లియర్‌గా రాయండి.
క్లియర్గా మెన్షన్ చేయండి.
హ్మ్.
రైట్ అక్క, అద్భుతం. ఆ నక్షత్ర మాలికగా జరగబోయేటటువంటి ఈ ఆ మన క్రతువులో, అంటే అమావాస్యకి జరిగేటటువంటి క్రతువులో ప్రతి ఒక్కరు పాలు పంచుకోవాలి. అమ్మవారి కృపని ఆ for one more time, for one more last time అని అనొచ్చు.
<chuckles> అవును. <chuckles>
ఇకపై జరిగేటటువంటి క్రతువులు ఎలా ఉంటాయి అనేది మళ్ళీ అమ్మవారి డిసైడ్ చేయాలి కాబట్టి. ఎనీవేస్, మరి గోత్రనామాలు పంపించాలి అనుకునే వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి కాల్ చేసి మీ గోత్రనామాలు, అడ్రస్, పిన్ కోడ్ తో సహా డీటెయిల్డ్ గా పంపించండి. మరి గోత్రనామాలకి ఎంత అక్క అమౌంట్?
మూడు వేల రెండు రూపాయలు.
రెండు హోమాలకి, వాళ్ళ ఇంటిల్లిపాది పేర్లు, వాళ్ళ గోత్రము.
నా రెండు హోమాలకి. అవును.
రైట్, సంకల్పం కూడా ఈసారికి మాత్రమే.
ఈసారి ఒకసారి సంకల్పం. <chuckles> ఆ!
Right, thank you so much అక్క. నమస్తే.
నమస్తే.